విజయ్ అనే ఒక చిన్న మెకానిక్ ఉండేవాడు. టూ వీలర్స్ రిపేర్ చేసేవాడు. రోజు వచ్చే కస్టమర్లు అంతా అతని పని నాణ్యత చూసి ఆశ్చర్యపోతారు. ఎప్పుడూ కూల్గా, మృదువుగా మాట్లాడేవాడు. కాని విజయ్కి ఒక పెద్ద లోపం ఉంది. అతనికి అన్నీ తనే చెయ్యాలి అన్న అలవాటు. అసిస్టెంట్ని తీసుకున్న 2 రోజుల్లో పంపించేస్తాడు. ఇతనికి రాదు, నేను చేసేస్తాను అని అనుకుంటూ. ఒకరోజు అతనికి జ్వరం వచ్చింది. గ్యారేజ్ వారం రోజులు మూయాల్సి వచ్చింది. తరువాత తిరిగి తెరిచేసరికి కస్టమర్లు తగ్గిపోయారు. వేరే షాప్కి వెళ్లడం స్టార్ట్ చేశారు. విజయ్ కొంత ఆలోచించాడు. నేను లేకపోతే నా బిజినెస్ ఆగిపోతుంది. అంటే ఇది నా మీదనే ఆధారపడి ఉంది. అప్పుడు కొత్త ఆలోచన వచ్చింది. తన దగ్గరికి వచ్చిన ఒక బాలుడికి, రమేష్కి శిక్షణ ఇవ్వడం మొదలెట్టాడు. ప్రతి స్క్రూ, ప్రతి సౌండ్, ప్రతి ట్రిక్ అన్నీ వివరంగా నేర్పాడు. రమేష్ కూడా మనసు పెట్టి నేర్చుకున్నాడు. 3 నెలల తరువాత విజయ్ ఒక వారం ఊరికి వెళ్లాల్సి వచ్చింది. తన మనసులో భయం, నేను లేని సమయంలో కస్టమర్ వస్తే? కాని తిరిగి వచ్చేసరికి ఆశ్చర్యం. గ్యారేజ్ ముందు లైన్లో వాహనాలు నిల్చున్నాయి. రమేష్ సమర్థంగా అన్ని జాగ్రత్త తీసుకున్నాడు. ఆ రోజు విజయ్ గమనించాడు. విజయమంటే నీ బిజినెస్ నీవు లేని సమయంలో కూడా నడుస్తుంటే అదే నిజమైన సక్సెస్. ఆ తరువాత Vijay VR multi service centre అని పేరు మార్చి పని వచ్చిన మరో ముగ్గురిని జాయిన్ చేసుకున్నాడు. ఇప్పుడు ఆ చిన్న గ్యారేజ్ ఒక పెద్ద సర్వీస్ సెంటర్గా మారింది. ప్రతీ నెల మంచి ఆదాయం వస్తోంది. అతనిప్పుడు చెప్పే మాట, బిజినెస్ రహస్యం పనిలో కాదు, విశ్వాసంలో ఉంటుంది.